ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. సనాతన ధర్మయోగ ధ్యాన తరగతులు మనము ప్రతి సోమవారాలు చెప్పుకుంటున్నాము. ఈ సనాతన ధర్మయోగమును ధర్మంతో కూడుకున్నటువంటి యోగము. ఈ సనకాది సనకాది మహర్షులు, నారదాది మహర్షులు, వశిష్ఠాది మహర్షులు ఆచరించినటువంటి యోగము. ఈ ఇట్టి సనాతన ధర్మయోగంలో ఎవరైతే ఇట్టి సనాతన ధర్మయోగాన్ని అభ్యసిస్తుంటారో వారికి ఇహ సంపద పరసంపద ప్రాప్తించి తీరుతుంది. ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. ఓంకారము భగవంతుని యొక్క నామవాచకము. రామయ్య అంటే రామయ్య ఎలా పలుకుతాడో, కృష్ణయ్య అంటే కృష్ణయ్య ఎలా పలుకుతాడో, ఓ చంద్రయ్య అంటే చంద్రయ్య ఎలా పలుకుతాడో, అట్ని భగవంతుడు నిరాకారుడైన పరబ్రహ్మము. ఆ అందుకోసమే నిరాకారమైన పరబ్రహ్మమునకు ఆ పరబ్రహ్మమునకు నామమేమి అంటే ఓంకారము. ఓంకారము అని ఎప్పుడు ప్రార్థన చేసినామో ఓంకార నామమును, ఓంకార మంత్రోచ్చారణ సప్తకోటి మంత్రముల కల్లా ఉత్కృష్టమైనటువంటి మంత్రము ఓంకారము. అట్టి ఓంకారోపాసన ఎవరు చేస్తారో, ధ్యానం చేస్తారో అట్టి పరబ్రహ్మమును ప్రార్థించిన వాళ్ళు అవుతారు వారలు. అకారము బ్రహ్మ, ఉకారము విష్ణు, మకారము శివుడు. నిరాకారమైన పరబ్రహ్మమే బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపంలో భాషిస్తున్నాడు. ఆ పరబ్రహ్మమే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనగా ఆకార ఓంకారంలో ఆకార ఉకార మకారము కలిసి ఓంకారమైంది. అటు ఓంకారోపాసన ఎవరు చేస్తారో, ఓంకారమును ధ్యానము, ఓంకార మంత్రమును ఎప్పుడు ధ్యానం చేస్తూ ఉంటారో, ఓంకార మంత్రోచ్చారణ చేస్తుంటారో అట్టి వారలు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను, వాణి లక్ష్మీ పార్వతిని, త్రిమాతలను త్రిమూర్తులను ఉపాసించిన వాళ్ళు అవుతారు. ఈ ఓంకారోపాసన చేసిన పుణ్యపురుషులు వాళ్ళకు అన్నీ సిద్ధిస్తాయి. అందుకోసమే ఇక్కడ ఓంకా అక్కడ ఓంకారము స్త్రీలింగము పుంలింగము నపుంసకలింగం కాదు, లింగాతీతమైనటువంటిది.
పరబ్రహ్మము లింగాతీతుడు, స్త్రీ కాడు, పురుషుడు కాడు, నపుంసకుడు కాడు, అన్ని రూపములు అన్ని రూపములకు అతీతుడుగా ఉన్నాడు ఆ పరబ్రహ్మము. అందుకోసమే ఓంకారము పరబ్రహ్మము. భగవంతుడు ఏ రూపం అనుకుంటే ఆ రూపంలో భాషిస్తుంటాడు. కావున ఈ ఓంకారము భగవంతుని యొక్క నామవాచకము. కావున ఓంకారోపాసన చేస్తే సమస్త దేవతలను, సమస్త ఋషిమండలమును, సమస్త ఆ దేవీ దేవ దేవీ దేవతలను, ఆ పరబ్రహ్మమును ప్రార్థించిన వాళ్ళు అవుతారు. ఓంకార మంత్రోచ్చారణ చేస్తున్నటువంటి పుణ్యపురుషులు. ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాన్ నిత్యం ధ్యాయంతి యోగినః. ఏ యోగీశ్వరులు, ఏ పరమ భక్తాగ్రేసులు ప్రతిరోజు ఓంకార మంత్రమును, ఓంకార ధ్యానాన్ని ఎవరు ఆచరిస్తుంటారో, చేస్తుంటారో, కామదం మోక్షదం చైవ. కామదం సమస్త కామనము, కామములు అనగా సమస్త కామనలు అనగా సమస్త కోరికలు సిద్ధిస్తాయి. మోక్షదం అనగా కామనలు, కామమనగా ఈ సమస్త కోరికలు ఏమేమి కోరుకుంటావో ఏ సంపదలన్నీ కూడా అన్ని సిద్ధిస్తాయి. ఆఖరిలో మోక్షదం చైవ, మోక్షమును కూడా ప్రాప్తిస్తుంది ఈ ఓంకారం ధ్యానం చేస్తున్నటువంటి పుణ్యపురుషులు. ఇట్టి ఓంకారము ఓంకార ధ్యానం మీరు చేయాలంటే ముందు ప్రథమంలో గురువు దగ్గరికి వెళ్ళేసి మంత్రో మం మంత్రోపదేశమును పొందాలా. మరి పుస్తకాలలో ఉన్నటువంటి మంత్రాలను ఉచ్చారణ చేసినందువల్ల మంత్రసిద్ధి పొందలేరని మహర్షులు చెప్పినటువంటి దివ్యవచనమును గురువు దగ్గరికి వెళ్ళి గురువు ద్వారా ఉపదేశమును పొందినటువంటి మంత్రమే సిద్ధిస్తుంది. అందుకోసమే పూర్వకాలంలో రాక్షసులందరూ కూడా పుస్తకాలలో మంత్రాలు చూసి ఆ మంత్రోచ్చారణ చేసి సిద్ధులు పొంది పుణ్యపురుషులను బాధించుచుండగా మహర్షులు ఆగ్రహించి గురువు ద్వారా ఒక పుణ్యపురుషుడైనటువంటి ఒక మహనీయుడైనటువంటి గురువు ద్వారా ఉపదేశాన్ని పొందినప్పుడే అట్టి మంత్రములే సిద్ధించును కాక, అట్టి పుణ్యపురుషుల ద్వారా పొందినటువంటి గురువు ద్వారా పొందినటువంటి మంత్రమే సిద్ధించును కాక, లేకపోతే సిద్ధించకుండును కాకని శపించినారు మహర్షులు. అందుకోసమే ఏ మంత్రమైనా సరే పుస్తకాలలో ఉండి చూసి ధ్యానం చేస్తే అది సిద్ధి పొందరు. గురువుల ద్వారా గురువుల దగ్గరికి పోతే అక్కడ సద్గుణ సంపన్నుడై సద్గుణ సంపన్నునిగా తీర్చిదిద్దుతాడు గురుదేవులు. సద్గుణ సంపన్నునిగా తీర్చిదిద్ది సదాచార సంపన్నుడైన తర్వాతనే ఉపదేశం చేస్తారు. దుర్గుణాలు దుర్ప్రవర్తన ఉన్నటువంటి వారికి ఉపదేశం చేయలేరు గురువులు. అందుకోసమే అతి సద్గుణ సంపన్నునిగా తీర్చిదిద్దిన తర్వాత ఉపదేశం చేస్తారు. అప్పుడు ఆ సద్గుణ సంపన్నులైన పుణ్యపురుషులు లోకానికి ఆటంకం కలిగించరు, లోక శ్రేయస్సును కలిగిస్తారు, లోక శ్రేయస్సుకై పరితపిస్తారు అట్టి భక్తులు. అందుకోసమే ఈ ఓంకార ధ్యానమును మనం చేయాలన్నా గురువు ద్వారానే మంత్రోపదేశమును పొందాలా. ఆ మంత్రోపదేశమును చెవులో మంత్రం చెప్పి తులసీదళాదుల చేత నాలుకపైన బీజాక్షరములు రాసినటువంటి మంత్రమే మంత్రము. కొంతమంది సభలల్లో కేవలము మంత్రాలు ఉపదేశం చేస్తున్నారు. అది మంత్రోపదేశం కాదు, అది వాక్యోపదేశములే అని శాస్త్రములు యందు చెప్పబడి ఉన్నది. అవి నమ్మరాదు. అందుకోసమే గురువు ద్వారా మంత్రోపదేశమును పొంది అట్టి మంత్రమును, అట్టి ఓంకారోచ్చారణ, అట్టి ఓంకార మంత్రమును జపము చేయుచుండగా సమస్త ఇహ సంపదలు ఆఖరిలో పరసంపద మోక్షము ప్రాప్తిస్తుంది. మీరు ఎప్పుడు కూడా గురువు ద్వారా మంత్రోపదేశమును పొంది ధ్యానము చేయుచుండగా అనంతమైనటువంటి శక్తి ప్రాప్తిస్తుంది. ఇహ సంపదలు పరసంపదలు పొంది జీవుడు ముక్తాత్ముడవుతాడు. అందుకోసమే మీరు ఓంకార ధ్యానము, ఇది చిన్ముద్ర, ఇలా పట్టుకోండి అందరూ, ఇలా పట్టుకొని ఇలా కూర్చొని మీరు ఓంకార ధ్యానం చేస్తున్నాడు. కళ్ళు మూసుకొని ఈ ఎన్నెముక నిటాలుగా పెట్టుకొని సమం కాజ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిర సంప్రేక్ష నాసికాగ్రస్తం దిశశ్చ నవలోకయన్ ప్రశాంతాత్మా విగతభీః brahmachari వ్రతే స్థితః మన సంయమచిత్యో యుక్త ఆశీత మత్పర అని భగవంతుడు భగవద్గీతలో ఆరో అధ్యాయమునందు చెప్పినాడు. ఎన్నెముకను చక్కన పెట్టుకొని నాసికాగ్రముందు దృష్టి పెట్టుకొని పరమాత్మ ధ్యానమును అనగా ఓంకార ధ్యానము చేసుకోండి. హో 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 ఓ హో.
ఇట్టి ఓంకార ధ్యానమును మీరు ప్రతిరోజు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం వేళల యందు మీకు శక్తి కొలది ఓంకార ధ్యానము చేస్తూ ఉన్నప్పుడు మీకు అమోఘమైన శక్తి ప్రాప్తిస్తుంది. ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః అన్నారు. కావున ఓంకార స్వరూపుడైన పరబ్రహ్మమును, ఆ పరబ్రహ్మము యొక్క నామవాచకమును కావున ఇటు ఓంకారము సర్వం ఓంకార ఏవ, సమస్తం ఓంకారమే పరబ్రహ్మము గాని మాండూక్యోపనిషత్తు యందు కూడా చెప్పబడి ఉన్నది. కావున ఓంకారము పరబ్రహ్మము, నామమునకు రూపమునకు తేడలేదు. రామను నామ రూపములు, రామయంటే రామ ఎలా పలుకుతున్నాడో, శివయంటే శివ ఎలా పలుకుతున్నాడో, నామమునకు రూపమునకు తేడలేదు, రెండు కలిసి ఉన్నట్టుగా ఓంకారమును ధ్యానము చేసినప్పుడు ఓంకారము పరబ్రహ్మము, ఓం అన్నప్పుడు ఓంకారము స్వరూపుడైన ఆ పరబ్రహ్మము పలుకుతాడు. మీరందరూ కూడా ప్రతిరోజు ఓంకార ధ్యానము చేస్తూ ఆ పరబ్రహ్మమును, సదా నిరాకారుడైన పరబ్రహ్మమే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంలో వాణి లక్ష్మి పార్వతీ జగన్మాతల రూపంలో భాషిస్తున్నాడు ఆ పరబ్రహ్మమే. కావున ఈ ఓంకార ధ్యానము చేయుచుండగా ఆకారము మకారము, ఆకార ఉకార మకారములు, ఆ త్రిమూర్తులు ఆకారము బ్రహ్మ, ఉకారము విష్ణు, మకారము శివుడు. కావున ఆకారము సరస్వతీ మాత, ఉకారము లక్ష్మీమాత, మకారము పార్వతీమాత. కావున ఈ ఓంకార ధ్యానము చేయుచుండగా త్రిమూర్తులు త్రిమాతలు కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ప్రతిరోజు ఈ ఓంకార ధ్యానమును చేసుకుంటూ మీరందరూ తరించాలని కోరుతూ, ఇంకా వచ్చే వారముల యందు ఈ సనాతన ధర్మయోగముల గురించి, ఇటు సనాతన ధర్మమును మహర్షులు చేసినటువంటి ఈ ధ్యాన రహస్యాలను, వాళ్ళు ఆచరించినటువంటి ఇటు ధ్యానం గురించి ఆ మహర్షులు ఏమేమి చెప్పినారు, ఎలా చేసినారు, లోకానికి అందించినారు, లోకము తరించడం నిమిత్తమే ఎట్టి సాధన క్రియలు అందించినారు, అట్టి సాధన క్రియలన్నీ కూడా మీకు నేను అందిస్తాను, తెలియచేస్తాను. మీరు అందరూ ఆచరించి తరించాలని కోరుతూ ఓం తత్సత్.